వాగ్దానము చేయబడినటువంటి ఆత్మచేత ముద్రింపబడ్డారు కాబట్టి ఆ ముద్రని చెరిపివేయగలిగిన వాడు ఎవడూ లేడు. ఆ ముద్రను మార్చగలిగిన వారు కూడా ఎవడూ లేడు. ఆ ముద్రే నిన్ను పరలోక రాజ్యం చేరుస్తుంది. ఆ ముద్రే నిన్ను భద్రపరుస్తుంది. ఆ ముద్రే నీకు కొండగా ఉంటుంది. ఆ ముద్రే నీకు కోటగా ఉంటుంది. నిన్ను విడువడు, ఎడబాయడు. నిన్ను పరలోకం వెళ్ళేటంత వరకు విడువడు. పరలోక రాజ్యంలో తన సింహాసనం మీద కూర్చున్నటువంటి యేసయ్యని నీవు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అనేటువంటి సమయం వరకు నిన్ను విడువడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ ముద్ర తీసివేయడు. చూడండి, తప్పిపోయిన కుమారుడు తన ఆస్తి అంతా తీసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాడు కదండి. వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి వస్తుంటే ఏం చేసాడు తండ్రి? తిరిగి వస్తుంటే పరిగెత్తుకుంటూ వెళ్ళి మళ్ళీ కౌగిలించుకుని భుజాల మీద చేతులు, తండ్రి ప్రేమ అది, భుజాల మీద చేతులు ఎగిసి ముద్దు పెట్టుకుని ఎలా ఉన్నాడు ఆయన? ఎలా ఉన్నాడండి? మాసిపోయిన జుట్టు, చిరిగిపోయిన బట్టలు, స్నానం చేసి ఎన్ని రోజులైందో, పందులు వాసన కొడుతున్నాయి. ఆయన ముద్రించిన వాడు, ఆయన పెంచినవాడు, కొన్నవాడు వదిలిపెట్టాడా? ఏమాత్రం వదిలిపెట్టలా. నమ్మదగిన వాడు ఆయన. దేవుని స్తోత్రం, హల్లెలూయా.